కాకినాడ జిల్లా సామర్లకోట మండలం స్థానిక ఉండూరు గ్రామం నందు గల శ్రీ శ్రీ బాలగణపతి ఆలయం నందు వినాయక చవితి సందర్భంగా గ్రామ పెద్దల సహకారంతో మహా అన్నదాన కార్యక్రమాన్ని యువత నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున గ్రామస్తులు చేరుకొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
చూడండి.
ఓంకారరూపం శివం శివం మహాసూర్యచంద్రాగ్నినేత్రం పవిత్రం
భక్తులు నరహరిశెట్టి వీరబాబు గారు మన బాలగణపతి స్వామి వారి అన్నసంతర్పణ కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని బాలగణపతి స్వామి వారు సదా రక్షించాలని మరి మరి కోరిపేస్తున్నాం. సదా రక్షించాలని మరి మరి కోరిపేస్తున్నాం. భక్తులు ఇప్పుడు దర్గా కార్యక్రమానికి 500 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ బాలగణపతి స్వామి వారు ఎల్లవేళ సదా రక్షించాలని మరి మరి కోరిపేస్తున్నాం. ఒక భక్తుడు 100 రూపాయలు బాలగణపతి స్వామి వారి అన్నసంతర్పణ కార్యక్రమం విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని బాలగణపతి స్వామి వారు సదా రక్షించాలని మరి మరి కోరుతున్నాం. వడ్డీ సీతారామ స్వామి గారు మన బాలగణపతి స్వామి వారు అన్నసంతర్పణ కార్యక్రమానికి 200 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ బాలగణపతి స్వామి వారు సదా రక్షించాలని మరి మరి కోరిపిస్తున్నాం. ఈరోజు ఆలయం వద్ద అంగరంగ వైభవంగా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు ప్రతి ఒక్కరు వచ్చి స్వామివారు అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరి మరి కోరిపిస్తున్నాం. అలాగే ఒక భక్తుడు 100 రూపాయలు సమర్పించారు. కావున ఆ స్వామివారు ఎల్లవేళలా సదా రక్షించాలని మరి మరి కోరిపిస్తున్నాం. అలా భోజనం చేసి శయనంకి వచ్చే భక్తులు తొందరగా వచ్చి స్వామివారు అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ బాలగణపతిగా ఏర్పాటు చేయబడింది. కావున భక్తులు ప్రతి ఒక్కరు వచ్చి స్వామివారు అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారని మరి మరి కోరిపిస్తున్నాం.
హలో హలో రమణ గారు, గ్యాస్ ఆటో పక్కన పెట్టి ఫోన్ చేయండి.
లూసులోకి.
స్తోత్రం తాళపత్ర బ్రహ్మాజీ గారు మన బాలగణపతి స్వామి అన్న సందర్భ కార్యక్రమానికి 110 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని బాలగణపతి స్వామి వారు వెళ్ళ సదరచున్నారని మరి మరి కోరుతున్నారు. దత్తరూపాయలు పాలిక నాగభూషణం గారు మన బాలగణపతి స్వామి వారి అన్న సందర్భ కార్యక్రమానికి 50 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని బాలగణపతి స్వామి వారి వేళ సంరక్షించి కలిసి కాపాడాలని మరి మరి కోరుతున్నాం.